నిశ్చయముగా నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీ 6:14. క్రైస్తవులైన వారు అబ్రహాము వలె విశ్వాసములోను పరిపూర్ణతలోనూ ముందుకు కొనసాగవలెనని హెబ్రీ గ్రంథకర్త అబ్రహామును జ్ఞాపకం చేస్తూ ఈ మాట పలకడం జరిగినది. దేవుడు అబ్రహాము వలె నిన్ను ఆశీర్వదించాలంటే 1. విశ్వాసము కలిగి ఉండాలి. ఆదికాండము 15:6. 2. విధేయత కలిగి జీవించాలి. ఆదికాండము 12:1. 3. ప్రార్థన జీవితము ఉండాలి. ఆదికాండము 13:4. 4. ఆరాధన భావము కలిగి ఉండాలి. ఆదికాండము 12:7. 5. సమాధానపడే మనస్సు కలిగి ఉండాలి. ఆదికాండము 13:7, 8. 6. సహాయము చేసే సహృదయము కలిగి ఉండాలి. ఆదికాండము 14:14, 16. 7. దేవుణ్ణి ఘనపరచాలి. ఆదికాండము 18:1 నుండి 16. 8. పరీక్షకు నిలవాలి. ఆదికాండము 18:1 నుండి 11 వరకు. 9. దేవునికి భయపడాలి. ఆదికాండము 22:1 నుండి 11 వరకు. 10. దేవునికి ప్రథమ స్థానం ఇవ్వాలి. ఆదికాండము 22:1, 11. నా ప్రియనేస్తమా, అబ్రహాము దేవునికి భయపడువానిగా గుర్తించబడ్డాడు. విశ్వాస పరీక్షలో నెగ్గాడు. ఆత్మీక జీవితంలో పరిణతి సంపాదించాడు. దేవుని అత్యధిక విశ్వాస ఆశీర్వాదములకు పాత్రుడైనాడు. నేడు నీవు కూడా అబ్రహాము వలె జీవించుము. తద్వారా దేవుడు నిన్ను నిశ్చయముగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.